ప్రేమని ఆహ్లాదంగా కాకుండా మంచిగా తీసుకోవాలి మనసుకి.
ఊపిరిని వదలని గొలుసా.
ఇన్వైట్ చేసి ఫస్ట్ టైం అయితే. సో ఎలా ఉంది నీ ఫీలింగ్?
చాలా బాగుంది.
చాలా బాగుందా? Hello guys, welcome back to my channel Durgaprasad Punnam. గట్టిగానే ఆ బేస్ సౌండ్ ఆ ఎక్స్ప్రెషన్ ఏది వీళ్ళ దగ్గర ఉండదు guys, because we are only we have power. So actually matter ఏంటంటే, ఈ ముచ్చట ఏంటంటే, ఈ వీడియో ఎప్పుడైనా రావచ్చు, స్ట్రైక్ పడే ఛానల్ రెండు స్ట్రైక్లు పడ్డాయి. సో టైం పడుతుంది రిలీజ్కి అయితే ఓ ట్వంటీ డేస్. బట్ ఈ వీడియో కొట్టి ముందే పెట్టుకుంటున్నా గాయస్, నేను బ్యాకప్ పెట్టుకోవాలని వీడియోస్ కొన్ని. సో ఏంటంటే నేను భవ్య కలిసి వాళ్ళ అమ్మ వాళ్ళు పిలిచారు మమ్మల్ని ఇద్దరిని. సో ఫస్ట్ టైం వాళ్ళ ఇంటికి వెళ్తున్నాం. అంటే లవ్ మ్యారేజ్ వెళ్తున్నాం అంటే భయం అవుతుంది. సేమ్ ముసలి లెక్క ముసలిదాన్ని ఎక్కువ ఉంటే జస్ట్ భవ్య ముసలిదాన్ని పెట్టిన కామెంట్ అయితే చూడు మాట్లాడుతుంటే తెల్లుగా ఏది ఏంది కాదు గాయస్. అసలు నైట్ నైట్ నిద్రపోవట్లేదు గాయస్, పరుపు లేదు ఏం లేదు, కింద వండుకోవాల్సి వచ్చింది గాయస్.
కావాలని పడుకుంటారు కింద.
సో గాయస్ ఏంటంటే ఇప్పుడు వాళ్ళ ఇంటికి పోతున్నాం, వాళ్ళ అమ్మళ్ళు ఏమంటారు ఏంటో తెలియదు, ఫస్ట్ భయం అవుతుంది. నీకెలా అనిపిస్తుంది?
ఎందుకు భయం? రమ్మన్నాక
రమ్మన్నాక
ఎందుకు భయం?
అమ్మ రమ్మన్నారు కాబట్టి భయం అవుతుంది. చంపేస్తున్నాను, కొడుతున్నాను, నేను చేస్తున్నాను ఇంత ఆయనతో అబ్బాయిని ఇంట్లో మేకప్ వేసుకోకుండా గైస్.
వచ్చాడమ్మా.
ఇలా ఆయిల్ ఆయిల్ అయ్యో ఇది మొత్తం మేకపే నిజం గాయస్.
లేదు అంత లేదు.
ఆమెకు మాట్లాడడానికి రాదు ఏం రాదు గాయస్. సో ఎందుకు ఎందుకు పోతున్నాం ఇంటికి?
మమ్మీ వాళ్ళు రమ్మన్నారు, నానమ్మని చూడండి.
మీ నాన్నమ్మ ఇంటికి నువ్వు పోవాలా, నేను ఎందుకే చెప్పు.
అంటే నువ్వు వేరే వాళ్ళ అట్లా ఉంది నువ్వు చెప్పింది.
ఆహా వీళ్ళు గట్టి ప్లాన్ చేసి గాయస్ నా మీద అయితే నాకు అర్థమవుతలే, రివెంజ్ ప్లాన్ అనుకుంటా.
అట్లా
ఏం ప్లాన్ చేసిళ్ళు?
రివెంజ్ ప్లాన్ ఎందుకు దుర్గా? ఆల్రెడీ మమ్మీ డాడీ మన ఇంటికి వచ్చాక ఇప్పుడు మనం వెళ్తున్నాం.
వచ్చిళ్ళు, మనం వెళ్తున్నాం, ఏమన్నా గ్యారంటీ గాయస్.
ఇప్పటికి మమ్మీ డాడీ వాళ్ళు త్రీ టైమ్స్ వచ్చారు మన ఇంటికి.
మా వాళ్ళు ఫోన్ చేయమంటే బట్టలు కొనుక్కోవాలని చెప్పండి చెప్పిళ్ళు మా వాళ్ళు. అంటే నాకు ఫైవ్ థౌసండ్ బట్టలు, ఇంకో నాకు ఐదు వేలు. అయితే ఆ రోజు నేను షాపింగ్ చేసింది చెప్పాలా, థౌసండ్ రూపీస్ షాపింగ్ చేసిన. నా నాలుగు వేలు ఆమె చేసింది, ఆమె ఐదు వేలు ఆమె చేసింది. ఇలాంటి వాళ్ళని ఏమంటారు గాయస్, మీరు కామెంట్ చేయండి కింద అయితే. అండ్ ఇంకా మీకు ఇంకోటి నెక్స్ట్ మ్యాటర్ ఏంటంటే, అమ్మాయిలతో షాపింగ్ చేయడం, పెళ్ళాలతో షాపింగ్ చేయడం నరకం గాయస్ అయితే.
అమ్మాయిలు ఎందుకు వచ్చారు ఇలా
అంటే నువ్వు అమ్మాయి కాదానే?
చెప్పు.
అమ్మాయి అమ్మాయి కాదా?
అంటే ఎన్నిసార్లు షాపింగ్ చేసినావు?
అండ్ నువ్వు అసలు ఎప్పుడు వచ్చినావు షాపింగ్? ఒక రెండు సార్లు వచ్చినావు, ప్రతిసారి పార్దునే పోయినా.
గట్టిగా మాట్లాడే.
నువ్వు వచ్చింది నాతో రెండు సార్లు షాపింగ్. ఇంకా దానికి ఎందుకు మరి అరుస్తున్నావు?
దానికి ఎందుకు నువ్వు వాయిస్ రాకుండా సైలెంట్గా మాట్లాడితే మాకు మా వాళ్ళకి
గట్టిగానే మాట్లాడుతున్నా, నాకు వాయిస్ రావట్లేదు, గొంతు పోయింది.
తిన్న యాక్చువల్లీ యాక్చువల్లీ పొద్దుగాల రెండు పూరీలు అన్నది, బట్ రెండు దోశలు తిన్నది.
ఒకటే తిన్నా దోశ, రెండు కాదు.
నా తలకాయ తింటుంది కదా, మళ్ళీ దోశ సరిపోయి ఇక ఇంకేం జరుగుతుంది?
ఓవర్ యాక్షన్ అయింది అయింది అయింది, మూసుకొని దోలు.
భయపడరు ఎవరు. ఏంది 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 ఏంది
భయ్యా భయ్యా భయ్యా
పెళ్ళి చేసుకోకుర్రా రే, పెళ్ళి చేసుకోకుర్రి.
ఏం కాదు, చేసుకోవచ్చు. ఎక్స్ట్రా చేయకు.
No marriage, be happy guys. Chill అయిదాం, తాగుదాం ఏదో అంతే. పెళ్ళి చేసుకున్నావు అనుకో లైఫ్ లైఫ్ లేకుండా పోతుంది, వైఫ్ ఉంటుంది కానీ అంతే కదా.
నీకేమైంది పార్థు?
ఆన్ లవర్ ఇంకొంత లేచిపోయిందంట, వాని బాధ వానికి, నీకెందుకే?
చెప్పు, నీకేమైంది?
ఆ పక్కింటి ఎంతో లేచిపోయింది వాళ్ళ ఎవరు, నీకేంది? సో గాయస్ ఇప్పుడైతే పోతున్నాం వాళ్ళ ఊరికైతే. సో ఈ చా ఈమె చాలా క్లాస్ ఫస్ట్ అన్నట్టు చదువుకునే అన్ని చదువుకుందా లేకుంటే చిట్లు కొట్టిందా మొత్తం చూద్దాం. ఏం చేద్దాం, ఈమె సంగతి ఏంది, వీళ్ళు ఇల్లు ఏంది అని చూద్దాం.
చిట్టీలు ఎప్పుడు కొడతలేదు దుర్గా.
అవునా, తెలుసు తెలుసు సార్లు భయపెట్టే బ్యాచ్ వీళ్ళంతది కానీ టీకే గాయస్.
లేదు దుర్గా,
సో గాయస్ ఇప్పుడు ఇంటికి పోతున్నాం, వాడు కలుద్దాం, మాట్లాడదాం, చిల్ చిల్ అయిదాం. సో ఇది సుత్తి సుత్తుంటే ఏమనుకోకర్రి, సారీ ఫర్ that. But ఇది సుత్తులో మంచుకుంది ఎంతైనా
ఎందుకు ఇట్లా సాగు కొడుతున్నాడు నువ్వుకే?
రోజు ఇదే ఉంటది.
అంటే మొగడు, సారీ పిల్ల మొగడు కదా, సో మ్యాక్సిమం ముద్దులు ఉండాలి. ఇది మరీ దూరాషన్ అనిపిస్తుంది గాయస్ మీకు. మీలో ఎవరికైనా ముద్దు ఎలా ఉంటే కామెంట్ చేయండి కింద.
పోయి నీకే.
నాకు ఫ్యాన్స్ ఉంటారు మేడం, అట్టయితారు,
ఓకే, నాకు ఉంటారు ఫ్యాన్స్.
నేనే కదా నీ ఫ్యాన్ని. సో గాయస్ వీడియోలోకి వెళ్ళిపోదాం గాయస్, చూడండి ఇక బాయ్. అండ్ హోమ్ టూర్ చూసి కింద మీకు ఏమనిపిస్తుందో కామెంట్ చేయండి. అండ్ దుర్గా కొత్త అమ్మాయి అని కామెంట్ చేయండి కింద అయితే మర్చిపోకూడదు.
ఎక్స్ట్రా చేయకు.
నిజంగా గాయస్ అండ్ కలుద్దాం, bye. Hello guys, come back to my channel Durgaprasad Punnam. So guys actually Bhavya వాళ్ళ ఇంటికి వచ్చినాం మనం, వాళ్ళ ఇంటి యాక్చువల్లీ. సో వాళ్ళ హోమ్ టూర్కి వచ్చినాం మనం, వాళ్ళ హోమ్ టూర్ భవ్య గుర్తులు కొన్ని చూద్దాం గాయస్. అండ్ వాళ్ళ అమ్మ నాన్న అడుగుదాం భవ్య గురించి. ఏమైంది నవ్వుతుంది వాళ్ళ కొంచెం సిగ్గు, వాళ్ళ కెమెరా రాదు కానీ మనమే మాట్లాడతాం పక్కన. సరే నీళ్ళు పెడతావా, నీళ్ళు పెడతావా?
ఎందుకు నువ్వు అంత ఖరాబ్?
చూపెట్టు, ఎన్ని పెడుతున్నా?
సో గాయస్, ఇది భవ్య రూమ్ అన్నట్టు.
మొత్తం ఖరాబ్ చేసేసిండు.
ఇది పెళ్ళికి ముందు చాలా బాగుండేదంట, పెళ్ళైన తర్వాతనే చాలా బాగా.
స్టోర్ రూమ్ చేసేసిండు నేను లేనని.
ఇదేంటి లవ్ అక్కడ ఉందో చెప్పు.
Love beautiful and spirit quickly bloomed beautiful.
love love అంతేంది meaning ఏంది అంటే బాబా చెప్పి అందా.
హార్ట్ఫుల్గా తీసుకోవాలి.
ఎలా అనిపిస్తుంది మీ ఇంటికి వచ్చినావు కదా, what is your feeling?
బాగుంది, కొంచెం డిసప్పాయింటెడ్ కానీ మంచిగా ఉందా.
కొంచెం ఎందుకు ఎందుకు వై
ఎందుకంటే కొంతమంది ఉంటారు కదా.
రైట్. ఇంకా ఏంటి సంగతులు, ఏం ఏం తిన్నావు మరి?
ఇంకా ఏం లే ఇప్పుడు.
యాక్చువల్లీ గాయస్ మేము నిన్న వచ్చినాం, ఇప్పుడు బ్లాగ్ కొడుతున్నాం.
Yeah yeah
సో వెళ్ళిపోతున్నాం వీళ్ళకి ఇక్కడి నుంచి. సో మా పార్థగాడు అయితే తినడం మొదలు పెట్టిండు.
Hi guys,
Hi guys, how are you?
I'm fine, how are you?
YouTuber official
YouTuber official.
చెప్పు, ఏం పెడుతున్నావు?
yeah yeah
కాదు, నీకు గిఫ్ట్లు వచ్చినాయి చాలా.
yeah
gift ఎప్పుడు వచ్చినాయి? ఎప్పుడు వచ్చినాయి?
ఇది స్కూల్లో వచ్చింది, ఇది కూడా స్కూల్లోనే, ఇది ఇంటర్ కాలేజ్.
నమ్మినావా? నమ్మినావా అంటే అయిపోతావు.
లేదు
అన్న నమ్మకండి నమ్మకండి, అంతా కొట్టుకొచ్చేసింది స్కూల్లో వాళ్ళ ఫ్రెండ్స్.
లేదు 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 ఇవి రెండు, ఇవన్నీ గాయత్రి స్కూల్లో, ఇవి ఎస్ఆర్ కాలేజ్, ఇది కూడా ఎస్ఆర్ కాలేజ్.
అది ఇదేంటి లవ్ సింబల్ పెద్దగా ఉన్నది?
కొంచెం తిన్నీకి ఇచ్చారు.
ఇది రాధాకృష్ణ, నాకు చాలా ఇష్టం రాధాకృష్ణుడు,
హ్యాపీ బర్త్డే. ఎవరి చిన్న గిఫ్ట్ బాగుంది.
బాగుంటుందిలే.
అది కేక్లో పెట్టే హ్యాపీ బర్త్డే తెచ్చి పెట్టేసింది ఆమె. కేక్లో పెట్టేది ఆడ పెట్టేసింది, ఎందుకంటే దాని మీద ఏం లేదు కదా పేరు, అందుకు పెట్టింది.
అక్కడ ఇక్కడ సార్. ఇంకా ఇంకా ఇది కూడా రాధాకృష్ణుడు. ఇంకా ఇది కూడా, ఇదైతే ఇంకా నా ఫేవరెట్, ఇది పైన ఉంచుకున్నా, ఇది మా ఫ్రెండ్స్ ఇచ్చిర్రు.
ఎప్పుడు బర్త్డే గిఫ్ట్ వచ్చింది నీకు? క్వీన్ అంటే ఈమె క్వీన్ కాకుండా కూడా
ఇంకా ఇంకా
కాదు కాదు, ఇది నిజంగా నువ్వు గెలిచినావా కొనుక్కొచ్చినావా? ఇది కోటిలో నూట యాభై కొనుక్కొచ్చింది గాయస్.
లేదు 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 లేదు, నిజంగా గిఫ్ట్ వచ్చింది, లేదు నిజంగా గిఫ్ట్ వచ్చింది.
నీ ముఖానికి నూట యాభై కూడా కొనుక్కొచ్చినావు కదా, నిజం చెప్పు. కొనుక్కొచ్చినావు అని తెలుసు కానీ మాకు కూడా అర్థమవుతుందిలే.
లేదు లేదు లేదు.
ఇదైతే మన చార్మినార్ పోయినప్పుడు కొనుక్కొచ్చింది. ఐదు రూపాయలకి ఒకటి అంటే
మా
సో
ఆడ గొడవ ఆడ
నాన్నమ్మ
హాయ్ నానమ్మ, హాయ్ చెప్పు ఒకసారి, హాయ్ చెప్పు.
కొనుక్కొచ్చింది.
ఎప్పుడు అది మా డాడీ, నేను, మా మమ్మీ,
అవునా? సో యాక్చువల్లీ ఇది ఇలా వీళ్ళ బాగా బెడ్రూమ్ అంటే ఇది చిన్న బెడ్రూమ్ యాక్చువల్లీ, నానమ్మ బెడ్రూమ్.
మా నానమ్మ.
సో ఇది భవ్య చిన్నప్పుడు ఏం పని పని పాట లేకుండా తిరిగిన ప్లేస్ అన్నట్టుగా అంతా కదా.
ఇదంతా ఖాళీ ప్లేస్,
కాదు, ఎలా ఉంది ఫీలింగ్?
బాగుంది. మా అమ్మ ఏమో ఇప్పుడు వర్క్లో ఉంది, full busy.
Full busy kitchen. ఏ రోజైనా కిచెన్లో పని చేసినావా?
ఇది కిచెన్.
కిచెన్ మొక్కానికి ఏ రోజైనా కిచెన్లో పని చేసినావా?
నేను వంట కూడా చేసిన.
ఏమంట? ఓ వెన్నీళ్ళు కాబట్టడమా? బాగా తెలుసు.
వేడి నీళ్ళు కాదు, పాలు కూడా కాబెట్టడం కదా, అన్ని వంటలు చేసాను.
ఎన్ని వంటలు అంటే ఏ వంటలు చేసినావు?
చికెన్ కానీ మటన్ కానీ ప్రాన్స్ కానీ
సో యాక్చువల్లీ నేను కూడా ఫ్రేమ్లోకి వస్తా.
చికెన్ కానీ మటన్ కానీ ఇంకా ప్రాన్స్ కానీ.
ఓ పాడదా ఇవి చికెన్ మటన్ వండి మనం తిన్నాం ఏ రోజన్నా?
ఏమో చికెన్ మటన్ వండుతుందా? అమ్మో నమ్మకండి నమ్మకండి, ఉప్పు ఎక్కువ వేస్తుంది, కారం తక్కువ వేస్తుంది, ఒక్కోసారి కారం ఎక్కువ వేస్తుంది.
అది ఆ పాప ఆ పాప నువ్వు మళ్ళా పెట్టుకొని కారం వేసి ఉప్పు వేస్తా అంటే కష్టం అది. నీళ్ళు ఎవరు నువ్వు నమ్మదు కష్టమే కాదు.
అట్లా ఏం లేదు, నేను బాగానే చేస్తాను. నేను నేను మీరు
దీని బట్టలు చూద్దాం గాయస్, ఇంటికి పోయినా కూడా దీని బట్టలు పడుతుంది గాయస్. రండి నాతోని.
no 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 no.
అయినా కూడా దీని బట్టలు పెడితే నువ్వు పని నాన్న అంటే ఒక మూటలు ఉంటాయి, ఈ మూటలు నావే. అసలు మా అత్త ఈ పట్టు చీరలు రే ఏంది ఇవన్నీ ఆల్రెడీ మా
ఆ పట్టు చీరలు ఇవన్నీ ఖాళీ అయిపోయినాయి, అన్ని ఖాళీ అయిపోయినాయి. మనం
సో గైస్
కార్లో బతుంది.
ప్యాక్ చేసి
ఇప్పుడే ఒక బ్యాగ్ అయితే కార్లో పెట్టేసి వచ్చిన, కార్ నిండా బట్టలే ఉన్నాయి, ఒక మూట నిండా ఉన్నాయి బట్టలు.
దీంట్లో కూడా ఉన్నాయి.
మూట రెండు ఉన్నాయి కదా, మూట రెండు ఉన్నాయి కదా.
యా
యాక్చువల్లీ దీని దీంట్లో కూడా చూద్దాం.
దా ఆ రూమ్లో కూడా ఖాళీ.
ఇప్పుడు యాక్చువల్లీ ఇలా నుంచి మొత్తం తీసేసింది, మేకప్ సగం తీసేసింది అంటే వందలో ఎయిటీ పర్సెంట్ తీసింది. ఆ ట్వంటీ పర్సెంట్ ఎలా ఉంటుంది చూపెడతా గాయస్ చూడండి. నేనైతే నవ్వు నవ్వించుకుతున్నాను అయితే చూడండి guys. Oh my god, oh my god, just twenty percent ఇది, ఇంకా నైంటీ పర్సెంట్ ఆల్రెడీ షిఫ్ట్ అయిపోయింది కార్లకి. కార్ మొత్తం నింపేసింది పాప మావాడు.
కారు పోయినాక కార్లో చూపిస్తాను ఎన్ని ఉన్నాయి అనేసి.
బత్త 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 మోసిన
బస్తా మొత్తం ఉంది ఆట సామాన్లు, చిన్నపిల్లలు కూడా ఆడుకోరు గైస్, ఏం ఆడుకుంటది.
ఏ చిన్నప్పుడు నీకు లాలీపాప్ పెట్టుకోవచ్చు నువ్వు గాయస్. నేను చెప్పాలి మాకు నేను కాదు. ఇవి అన్నీ చెప్పలే ఇంకా తీసుకపోలే ఇక్కడ ఉంచి ఉంచినట్నే. సో
ఇవన్నీ బ్యాగ్లు
కాదు భవ్య, ఫోన్ గివ్ అయిద్దాం పాడదానికి.
ఇవి అవేనా?
సో గాయస్ ఈ ఫోన్ అయితే పాడదాం గివ్ ఇస్తున్నాం గాయస్. మేమైతే పాడదు తీసుకో, పాడదు
Thank you bro.
ఇది నాది.
గివ్ ఇచ్చిన తర్వాత అడగొద్దు ఇంకంతే. ఒక్కోసారి గివ్ వేసి అడగద్దు. కాదు మిమ్మల్ని మాట్లాడిస్తావా? మిమ్మల్ని మాట్లాడిస్తావా?
ఏంది
నీ గురించి మాట్లాడదాం మీ అన్న మేము.
Bro phone చాలా బాగుంది బ్రో.
వద్దు.
ఏ ఇంకేంది పద్దాం ఫోన్ వచ్చేసింది. చెప్పు ఇంకా సంగతి ఏంది? ఎట్లా అనిపిస్తుంది నిజంగా చెప్తున్నా? What is your feeling?
బాగుంది,
అంటే ఏడ్చిన మరి
ఉంటుంది కదా,
అంతే లవ్ మ్యారేజ్ అంతే అంటావా? ఎందుకు ఏడ్చినావు? ఎందుకు ఏడ్చినావు?
తప్పదు అనిపిస్తుంది ఆ మూమెంట్కి.
యాక్చువల్లీ నిన్నటి నుంచి ఏడుస్తుంది. అంటే లవ్ మ్యారేజ్ కదా, కొన్ని ప్రాబ్లమ్స్ పెళ్లి చేసుకున్నాం, పర్లేదు. సో యాక్చువల్లీ గాయస్ ఇక్కడ రావడానికి కూడా చాలా ఇబ్బందులు పడ్డాం. మాకు రావాలా వద్దా అంటే కొన్ని భయాలు ఉంటాయి
అంటే ఇంట్లో వాళ్ళు రమ్మన్నారు, ఇంట్లో వాళ్ళకి ఏం అబ్జెక్షన్ ఏం లేదు, బట్ నాకే రావాలా వద్దా.
కొన్ని ఉండే. సో ఫైనల్ అయితే
ఇంట్లో ఇప్పుడు ఇంట్లో వాళ్ళు బాగానే చూస్తారు, ఈవెన్ మా గల్లీ వాళ్ళు కానీ అందరు బాగానే మంచిగా రిసీవ్ చేసుకుంటారు. కానీ మన అనుకుంటారు చూసినావా వాళ్ళే.
సో కొంచెం దూరం ఉంటారు. సో ఫైనల్ అయితే she happy, I'm happy. ఎన్ని పనులు ఉన్నా వీళ్ళకి కొంచెం టైం ఇస్తే వాళ్ళు కూడా హ్యాపీ.
యా
మీ నాన్న ఎందుకు ఎప్పటి నుంచి చూస్తుండు?
అంటే మనకు పనులు ఉన్నాయి, మనం వెళ్ళనీకి కొన్ని సర్జరీ సామాన్లు ఉన్నాయి, అందుకే.
సమ్మర్ ఉండొచ్చు, బట్ ఇక్కడ యూట్యూబ్ వీడియో ఇంపార్టెంట్. మనం ఆనెస్ట్లీ పది రోజులు అయింది, రెండు సైకిల్ ఉన్నాయి, వీడియోస్ పెట్టట్లేమని కొడుతులు అందరు వేసుకుంటారు. సో త్వరలో మా పార్థ ఛానల్ వస్తుంది గైస్, చూడండి.
ఓకే చూడండి,
దాంట్లో అన్ని ప్రాంకులు వస్తాయి అంటుండు వీడు. ఏం చెప్తాడు మీకు తెలియదు, నాకు కూడా తెలియదు అది.
స్టాప్ చేయి,
వీళ్ళ పెళ్ళికి పునాది అయితే నేనే.
అంతేగా సిగ్గు శరం ఉండాలి నీకు అంటాను కూడా.
ఆఫ్ చేయి. మనం కాదు, మళ్ళీ వెళ్ళిపోయేటప్పుడు బాయ్ బాయ్.